హలో అండి, అందరూ బాగున్నారు కదండి. మీరంతా బాగోవాలని నేను ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూసారండి, అది మీరు చూసేది తేనె అండి. తేనె అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. ఎంతో తీయగా మధురంగా చాలా బాగుంటుందండి. ఈ తేనె మనకి ఎలా దొరుకుతుందని అందరికీ తెలుసండి. చిన్న చిన్న ఆ తేనెటీగలు చక్కగా ఎంతో కష్టపడి అన్ని రకాల పూల నుండి కూడా ఆ మకరందాన్ని సేకరించి ఒక దగ్గర కూడబెడతాయండి. అవి మనం చక్కగా వాడుకుని నేను చూపించేటువంటి తేనె చూడండి, అది ఇక్కడ పట్టు తేనె అక్కడ ఒక పరిశ్రమలోంచి దాన్ని తీసుకొచ్చారండి, కొన్నది. అది తేనెలో చాలా రకరకాలు ఉంటాయండి. పట్టు తేనె, తొర తేనె, కొండ తేనె, అలా ఎన్నో రకాలు ఉంటాయి. ఏ తేనె అయినా కానీ దాన్ని మనం కొంచెం వేడి చేసి దాన్ని ఉపయోగించుకుంటే మంచిది. లేకపోతే దాంట్లో రకరకాల మరి మా యొక్క పూల యొక్క పుప్పొడి పడిపోవచ్చు, ఆ కీటకాల యొక్క ఏమైనా దోషాలు అందులో పడవచ్చు. అందుచేత ఏదైనా కొంచెం ఎండలో పెట్టుకుని కానీ కొంచెం వేడి చేసుకుని కానీ మరి తేనె ఉపయోగించుకుంటే మనకి ఎంతో ఆరోగ్యం అండి. ఈ తేనె చాలా మంచిదండి, మనకందరికీ ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పూర్వకాలం నుంచి కూడా ఈ తేనె ఎక్కువ అన్నింటిలో కూడా వినియోగిస్తున్నారండి. ఎక్కువ ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. ఎందుకంటే రకరకాల పూల నుంచి మరి ఆ తేనె సేకరిస్తే కాబట్టి తేనెటీగలు అన్ని రకాల పూలలోనూ కూడా ఔషధ గుణాలు ఉండొచ్చండి. అంచేత మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ తేనె వల్ల మనకి జీర్ణశక్తి, మంచి జ్ఞానము, చురుకుదనం అన్నీ కూడా కలుగుతాయండి. ఎందుకంటే బైబిల్లో కూడా ఒక రాజు కుమారుడు తనకు తెలియకుండానే ఆ తండ్రి ఒక ఆజ్ఞ ఇచ్చాడు తన యొక్క సైనికులకి. ఈ రోజంతా కూడా మీరు ఎవ్వరు కూడా ఏ ఆహారం ముట్టుకుంటే కనుక మరణానికి పాత్రలు అన్నప్పుడు ఆ కుమారుడు తెలియకుండానే ఆ దారిలో కొంచెం తేనె కనిపిస్తే దాన్ని రుచి చూశాడు. చూసిన వెంటనే అతని కనులు ఎంతో ప్రకాశించినని వాక్యం రాయబడింది. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే తేనె వల్ల మనకి కంటికి చాలా మంచిది, కంటి చూపు బాగా కనిపిస్తుందని అర్థమవుతుంది. అంతేకాకుండా మెదడు బాగా చురుగ్గా పనిచేస్తుందండి. అంతెందుకండి, చిన్న పిల్లలకి, అప్పుడే పుట్టిన చిన్న పిల్లలకి మరి చూసే నేను చాలా రకరకాల సీసాలు చూపిస్తుంది చూడండి. ఆ తేనె సీసాల్లో కూడా ఒక మిరియాలు ఏం చేసి ఉంచుకుంటే కనుక మరి వాటికి చీమలు పట్టకుండా ఉంటాయి. నేను చూపించాను చూడండి. ఆ తేనె బాటిల్స్ ఇవన్నీ కూడా రకరకాల తేనెలండి. అది కొన్నది, అలాగే అది పట్టు పరిశ్రమలు కొన్నది. ఇవన్నీ కూడా మరి ఉపయోగించిన విధానం కూడా చూపిస్తాను చూడండి. కొన్ని మిరియాల గింజలు, తమలపాకులు, అలాగే అల్లము, వెల్లుల్లి, కొంచెం తేనె ఉదయాన్నే తప్పనిసరిగా ప్రతిరోజు కూడా తీసుకుంటేనండి గుండెకు కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది. ఇది వైద్యులు కూడా చాలా మంది తెలియజేస్తూ వచ్చారు. నేనైతే ప్రతిరోజు తీసుకుంటానండి. దాన్ని చూపిస్తాను చూడండి. ఒక్క తమలపాకు, ఒక్క వెల్లుల్లి రేఖ, అలాగే కొంచెం అల్లం ముక్క, ఒక మిరియాల గింజ, అలాగే ఒక కొంచెం హాఫ్ స్పూన్ కానీ స్పూన్ కానీ తేనె వేసుకుని పరగడుపునే తినేయాలండి. అలా తినటం వల్ల చెడు కొలెస్ట్రాల్ అంతా పోతుందండి. గుండెకి ఎంతో మంచి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. అలాగే ఈ తేనెను చిన్న పిల్లకి, అప్పుడే పుట్టిన చిన్న పిల్లకి పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ చేతులు శుభ్రంగా కడుక్కుని ఆ పసిపిల్లలకి తల్లిపాలు కూడా పట్టకముందు వాళ్ళ యొక్క కుడి చేతి చిటికిన వేలుతోటి కొంచెం తేనె తీసుకుని మంచి తేనె వాళ్ళ నోట్లో పెట్టి నాకిస్తారండి. తద్వారా ఏంటంటే వాళ్ళ కడుపులో అన్నాళ్ళు తల్లి కడుపులో ఉండి వాళ్ళు తిన్న ఆహారం మరి మస్టులా తయారవుతుంది కాబట్టి అదంతా మస్టు అంటారు దాన్ని. ఆ పిల్లలకి పుట్టిన పిల్లలు 2 రోజుల వరకు మస్టు అంతా నల్లగా బయటకు వచ్చేస్తుందండి. కాబట్టి తేనె విరోచనకారి కూడా మనకి. ముఖ్యంగా ఇది కాలిన పుళ్ళకి, గాయాలకి బాగా పనిచేస్తుందండి. మంచి దివ్య ఔషధం అండి ఇది. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా పుళ్ళు పడ్డా, కాలిపోయినా ఆ శరీర భాగాల మీద, ఆ పుళ్ళ మీద తేనె వేస్తే గనక తప్పనిసరిగా ఇది యాంటీబయాటిక్ పనిచేసి ఆ పుళ్ళన్నీ కూడా మానిపోతాయండి. చాలా మంచిదండి. అలాగే ముఖ్యంగా చర్మ సౌందర్యానికి చాలా మంచిది. ఇది ముఖానికి ప్యాక్ కింద వేసుకుంటే కూడా ముఖం మీద మచ్చలు ఎటువంటి మల్లాలు ఉన్నా కూడా పోతాయండి. చాలా అంటే చాలా మంచిది. తేనె అన్ని విధాలు ఉపయోగించుకోవచ్చు. అన్ని వయసుల వారు కూడా, చిన్న పుట్టిన పసిబిడ్డ మొదలుకొని మరి ఎంతో వయసు వెళ్ళిన ముసలి వాళ్ళ వరకు కూడా తేనె నిరభ్యంతరంగా వాడచ్చు. మీరు కూడా తప్పనిసరిగా తేనె ఏదో రకంగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది కాబట్టి మీరు కూడా తీసుకోండి. మరి అనేక ఉదయాన్నే జలుబు వచ్చినప్పుడు మనం వేడి నీళ్ళలో వేసి తాగితే వెంటనే జలుబు తగ్గిపోతుందండి. ఒకటేంటంటే తేనెలో ఎన్నో ఔషధాలు ఉన్నాయండి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా తేనె ఉదయాన్నే ఏదో రకం తీసుకోవడం మొదలు పెట్టండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మేమైతే రోజు రోజు తీసుకుంటూ ఉండాలా, పిల్లలకు కూడా పట్టిస్తాము. అలాగే మనకు దగ్గు, జలుబు, రొంప వచ్చినట్టు తప్పక గోరువెచ్చని నీటిలో ఈ తేనె తాగితే చాలా మంచిది. అలాగే మరి చాలా బలహీనంగా ఉన్న పిల్లలకి గోరువెచ్చని పాలలో కూడా తేనె వేసి ఇస్తే వాళ్ళకి మంచి బ్లడ్ పడుతుందండి. ఎందుకంటే తేనెలో మంచి బ్లడ్ పడేటటువంటి గుణాలు ఉన్నాయి కాబట్టి చాలా మంచిదండి. అంచేత తేనె పిల్లలకి ఇవ్వటం ప్రతిరోజు మంచిది. ఉట్టనే ఇవ్వకూడదు. తేనె చిక్కని పదార్థం కాబట్టి కదండి, మరి దాన్ని ఎవరు కూడా డైరెక్ట్గా మింగకూడదండి. చాలా ప్రమాదం. గాలి పొరలోకి వెళ్ళిందంటే ప్రాణమే పోతుంది. అంచేత నీళ్ళల్లో కలుపుకుని తాగాలండి. దీంట్లో వేసి తినాలి. అంతేగాని ఏకాఏకిన నోట్లో వేసేసుకుంటే మాత్రం మనిషి ప్రాణానికే ముప్పు వచ్చేస్తుందండి. ఇది ఎంత మధురంగా ఉంటుందో అంత ప్రాణాపాయం కూడా సంభవిస్తుంది. కాబట్టి దాన్ని తీసుకునే విధానంలో మనం జాగ్రత్త. అలాగే తేనె కూడా దాచుకుంటే వేల సంవత్సరాలు ఉంటుందని మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకంటే మరి జాగ్రత్తగా గాలి తగలకుండా దాచుకుంటే ఎంతో కాలం ఉంటుందండి. బయటే పెట్టుకోవచ్చు. చీమలు పట్టకుండా మాత్రం ఒక మిరియాల గింజ అందులో వేసుకుంటే మాత్రం తప్పనిసరిగా తేనె నిలవ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మరి ఇన్ని సుగుణాలు ఉన్నటువంటి తేనెని మీరు కూడా తప్పక వాడండి. అన్ని విషయాల్లో కూడా మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ మందుల్లో ఆయుర్వేదంలో ఎక్కువ తేనె ఉపయోగిస్తారండి. ప్రతిదానికి కూడా మందుల్లో చిన్నపిల్లలకు కూడా మా నాన్నగారు కూడా వైద్యం చేసేవారు, అలా వాడేవారు. మరి అందుకే నేను చెప్తున్నానండి, చిన్నపిల్లలకి ప్రతి దాంట్లో కూడా రంగరించి పోయమని చెప్తూ ఉంటారండి. అన్ని రకాల మందుల్లో కూడా తేనె వాడకం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి తేనెను ఆ యొక్క తేనెటీగలు సంపాదిస్తే మనకు అది ఎంతో మేలుకరంగా ఉంటుంది. వాటి కష్టమంతా కూడా మనం తింటున్నాం కాబట్టి మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. కాబట్టి ఇన్ని నేను చూడండి, ఉదయాన్నే కొంచెం అన్ని తీసుకుంటున్నాను నేను. మరి అది చూసారా, నేను తింటున్నానండి పొద్దుటేని, ప్రతిరోజు కూడా తింటున్నాను. మీరు కూడా ట్రై చేయండి.